రైట్, నమస్తే, welcome back to Durga Telugu 76. ఇక్కడ దీనికి సంబంధించి అంటే అల్లు అర్జున్ నటించిన సినిమా ఏదైతే ఉందో ఇప్పటికే పూర్తి స్థాయిలో వైరల్ అయింది. మరి ఒక రేవతి యొక్క ప్రాణాలు పోయినాయి. ఆమె యొక్క కూతురు, I mean కొడుకు ఎవరైతే ఉన్నారో ఇప్పటికి కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. కిమ్స్లో మరి చికిత్స పొందుతున్నారు. అటు తర్వాత మరి ఈయన చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం, అటు తర్వాత మళ్ళీ నాంపల్లి కోర్టుకి, I mean ఆ కోర్టుకి తరలించడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఎపిసోడ్లు ఎపిసోడ్లు నడుస్తున్నాయి. అయితే తాజాగా మరి ఈ కేసులో ఎంతమంది ఉన్నారు, ఈ వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళందరూ కూడా ఎందుకు కేసు వాళ్ళ మీద అభియోగంగా మోపడం జరిగింది అన్న అంశాలను కూడా మరి ఒక దినపత్రికలో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ A18గా, అక్యూజ్డ్ 18గా మైత్రి మూవీస్ మేకర్స్ని ఇందులో చేర్చడం జరిగింది. సో ఆ కేసులో ఒక అప్డేట్ అన్నమాట ఇది. సంధ్యా థియేటర్ కేసులో నిందితులుగా మరి A18గా మైత్రి మూవీస్ మేకర్స్ను కూడా అందులో యాడ్ చేశారు పోలీసులు. దీనికి సంబంధించిన అప్డేట్. సో ఇది చూసినట్లయితే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై పోలీసులు పుష్ప 2 మూవీ నిర్మాతలపై కూడా కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో మైత్రి మూవీ మేకర్స్ను ఒక అక్యూజ్డ్ 18గా చేర్చడం జరిగింది. మొత్తానికి A1 నుంచి A8 వరకు సంధ్యా థియేటర్ యాజమాన్యం, మేనేజర్ పేర్లను, A9, A10 Sandhya theatre security సిబ్బందిని, ఫ్లోర్ ఇన్ఛార్జ్ పేర్లను చేర్చగా A11గా సినీ నటుడు అల్లు అర్జున్ పేరును నమోదు చేసిన విషయం మనకు తెలిసిందే, A11గా ఆయన్ని. ఇక అంతేకాకుండా A12 నుంచి A17 వరకు అల్లు అర్జున్ బౌన్సర్లను కూడా అక్కడ పేర్లను చేర్చారు పోలీసులు. A18గా మైత్రి మూవీ మేకర్స్ పేరును కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. దానికి సంబంధించిన వార్తాకరణం. ఇక ఎవరండి వీళ్ళంతా అంటే చూసినట్లయితే అక్యూజ్డ్ మొత్తం మీద 18 వ్యక్తులు అక్కడ వ్యక్తుల మీద నిందితులుగా కేసులో నమోదు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. A1, A2 అట్లా చూసినట్లయితే ఫస్ట్ వన్ అక్యూజ్డ్ 1, ఇందులో అగమాటి పెదరామిరెడ్డి థియేటర్ ఓనర్ను పేరు చేర్చారు. ఇక A2గా అగమాటి చిన్న రామిరెడ్డి థియేటర్ ఓనర్ను, అదేవిధంగా A3గా ఎం సందీప్ పార్ట్నర్ను, A4గా సుమిత్ పార్ట్నర్ను, ఇక A5గా అగమాటి వినయ్ పార్ట్నర్. సో ఇక్కడి నుంచి మొత్తం మీద పార్ట్నర్స్ కూడా A8 వరకు మనం చూస్తున్నాం. సో ఇక A6లో, I mean A4లోనేమో సుమిత్, అదేవిధంగా అగమాటి వినయ్, అశుతోష్ రెడ్డి, సో రేణుకాదేవి, సో అలాగే అరుణారెడ్డి, వీళ్ళందరూ కూడా A1 నుంచి A8 వరకు మొత్తంగా వాళ్ళని చేర్చడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఆ థియేటర్కి సంబంధించిన బాధ్యులు అన్నమాట. ఇక A9గా ఆ సినిమా థియేటర్ యొక్క నాగరాజు అనే ఒక మేనేజర్ని కూడా చేర్చారు. ఇక A10గా Vijay Chander, lower balcony incharge, ఆయన కూడా ఈ యొక్క పేరులో ఆ యొక్క కేసులు నమోదు చేయడం జరిగింది. A11 Allu Arjun Pushpa hero, ఇది ఆల్రెడీ మనకు తెలిసిందే, A11గా ఆయన అక్యూజ్డ్గా ఉన్నారు. సో ఇక A12గా సంతోష్ అంటే అల్లు అర్జున్ పిఏని కూడా యాడ్ చేశారు. A13గా శరత్ బన్నీ అంటే అల్లు అర్జున్ మేనేజర్, ఆయన కూడా అందులో చేర్చడం జరిగింది, ఆయన పేరు కూడా. A14గా రమేష్ సెక్యూరిటీస్ టీమ్, A5గా A15గా రాజు సెక్యూరిటీ టీం, ఇక A16గా వినయ్ కుమార్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున, అదేవిధంగా A17 చూసినట్లయితే పర్వేజ్ ఈయన బాడీగార్డ్, A18గా మైత్రి మూవీస్ ప్రొడ్యూసర్స్ని కూడా చేర్చడం జరిగింది. మొత్తం మీద 18 మంది మీద 18 వ్యక్తుల్ని ఇందులో నిందితులుగా తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎఫ్ఐఆర్లో మరి వాళ్ళందరూ కూడా పేర్లు పెట్టడం జరిగింది. ఓకే, తదనంతరం ఏం జరగబోతుంది? మరి లిస్ట్ అయితే జంబో లిస్టుగా ఉంది. ఇంతమంది ప్రాణాలు అంటే ఒక రేవతి ప్రాణాలు పోవడానికి కారకులుగా మారారా అన్న కోణం కూడా ముందు ముందు దర్యాప్తులు ఇంకా వస్తుంది. ఇప్పటికే ఆ విచారణ అయితే కొనసాగించడం చూస్తున్నాం మనం. సో ఇందులోనే ఈ కేసులో నిందితులుగా 18 మందిని అంటే 18 మందిని ఇక్కడ చేర్చడం మనం చూసాం. ఇక దీనికి సంబంధించి నిన్న దిల్ రాజు గారు కూడా ఆ కిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ పరామర్శలు చేసి ఆ యొక్క శ్రీతేజ్ను అదేవిధంగా వాళ్ళ నాన్నగారిని కలవడం, సో మీడియాలో ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం కూడా అక్కడ మొత్తానికి నాంది పలికిన పరిస్థితి. అది కూడా వార్తాకథనం చూసినట్లయితే రేవతి కుటుంబాన్ని మేము ఆదుకుంటామంటూ కూడా చేసిన వ్యాఖ్య. మరి ఇదేదో ముందుగా చేస్తుంటే పోయి ఉండేది కదా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటున్నారా ఇండస్ట్రీ వాళ్ళు? చూద్దాం. ఇక రేవతి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని, అవసరమైతే ఆమె భర్త భాస్కర్కు ఇండస్ట్రీలో పర్మనెంట్ ఉద్యోగం కల్పిస్తామని Telangana film development corporation chairman నిర్మాత దిల్ రాజు హామీ ఇచ్చారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను ఆయన మరి పరామర్శించారంటూ కూడా. సో ఇక్కడ భాస్కర్ ఎవరైతే ఉన్నారో ఆమె భర్త రేవతి భర్త భాస్కర్కు ఒక పర్మనెంట్ ఉద్యోగం ఇస్తామంటూ కూడా, ఇది ఇస్తే ఒకళ్ళు ఇస్తే ఫిల్మ్ ఛాంబర్లో ఇవ్వాలి, ఫిల్మ్ ఛాంబర్లో అక్కడ పర్మనెంట్ ఉద్యోగాలు ఉంటాయంటూ కూడా మనకి తెలుస్తున్న మనకు అందుతున్న సమాచారం. సో ఆ యొక్క ఫిల్మ్ ఛాంబర్లో భాస్కర్ మరి ఏ ఉద్యోగం ఇవ్వబోతున్నారు, ఆయన ఎంతవరకు చదువుకున్నారు, సో ఆయన అర్హతకు తగిన ఉద్యోగం ఇవ్వబోతున్నారా, లేకపోతే కన్నీటి తుడుపుగా ఒక ఉద్యోగం ఇచ్చి సో ఆ విధంగా దాన్ని పక్క తప్పించే అవకాశం ఉందా అన్న కోణం కూడా ఇక్కడ మన కంటికి కనిపిస్తుంది. మొత్తంగా ఇక శ్రీతేజ్ను ఆయన పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు దిల్ రాజు. రేవతి కూతురు భవిష్యత్ బాధ్యతను కూడా మేము తీసుకుంటామని ఆయన ప్రకటించారు. రేపు లేదా ఎల్లుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత జరగవలసిన వాటిపై చర్చిస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇప్పటికే అల్లు అర్జున్ వాళ్ళ మామగారు కూడా దీపాదాస్ మున్షి వారిని కలవడం అక్కడ మనం చూసాం. అదేవిధంగా మరికొంతమంది నాయకులను కూడా కలుస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళంతా కూడా కాంగ్రెస్ ఫ్యామిలీని కూడా గతంలో మనం చెప్తున్నాం. సో వాళ్ళు వీళ్ళు సామాజిక వర్గంగా ఒకటే కాబట్టి సో తన మన భేదం లేకుండా నేనైతే ఎంత శిక్ష పడాలో అంత శిక్ష వేస్తాను, తప్పు చేశాడు అక్కడ మరి అల్లు అర్జున్ అంటూ కూడా అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. సో ఈ క్రమంలో కొంత పరిణామాలు చోటు చేసుకున్నాయి. అయితే ఇండస్ట్రీ కూడా ఒకవేళ ఈ విషయాన్ని పరిగణలో తీసుకుని ఆంధ్ర telangana అనే ఒక భేదం వచ్చింది కాబట్టి సో మీరు ఆంధ్ర ఆర్టిస్ట్ కదా అంటూ కూడా ఒక ఏసీపీ, ఒక మాజీ ఒక ఏసీపీ కూడా ప్రెస్ క్లబ్లో చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలు కూడా దుమారం నెగుతున్నాయి. ఒకవేళ telangana నుంచి ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ ఒకవేళ andhrapradesh కి వెళ్ళిపోతుందా, ఒకవేళ వెళ్ళిపోతే ఏం జరగబోతుంది, మరి సంక్రాంతి రాబోతున్న సినిమాలు ఏం జరగబోతున్నాయి అన్న కూడా ఇప్పటికే బోల్డంతా అనుమానాస్పద పరిస్థితులు ఏర్పడ్డాయి. సో ఇక దిల్ రాజు గారు సినీ ప్రముఖులతోటి రేవంత్ రెడ్డి గారిని కలుస్తారు అంటూ, సో సినీ ప్రముఖులతో పాటుగా ఖచ్చితంగా ఇక్కడ అల్లు అర్జున్ వాళ్ళ నాన్నగారు నిర్మాత, సో నటుడు, సో అల్లు అరవింద్ గారు కూడా అందులో యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. వారితో పాటుగా ఎవరెవరు వెళ్తారో, పెద్ద తలకాయలు ఎవరు, ఆ పెద్ద తలకాయలు ఎవరు తీసుకుని వెళ్తారు? ఇక్కడ పెద్ద తలకాయలుగా చెప్పుకుంటున్న సినీ ఇండస్ట్రీలో మరి మెగా దిగ్గజాలుగా చెప్పబడుతున్న మెగాస్టార్ కూడా ఉంటారా, లేకపోతే మిగతా వాళ్ళు ఉంటారా, ఎవరుంటారు అన్నది కూడా ఒక అనుమానాస్పద పరిస్థితి. సో దాన్ని కూడా తెరబడబోతుంది కొన్ని గంటల్లో. సో ఇక sritejను 2 రోజుల్లో వెంటిలేటర్ పై నుంచి షిఫ్ట్ చేస్తామని వైద్యులు చెప్పినట్లుగా దిల్ రాజు కూడా నిన్న అక్కడ చెప్పిన పరిస్థితి చూస్తున్నాం. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలని, సో ఇలాంటి ఘటనలు జరగాలని ఎవరు కోరుకోరంటూ కూడా ఆయన మీడియాకి చెప్పడం, మొత్తం మీద ఇది రేవంతి కుటుంబాన్ని ఆదుకుంటామంటూ కూడా ఈ మాట ఏదో మరి ఇండస్ట్రీ తరపున ముందుగా మాట్లాడుకొని అప్పుడెప్పుడో చెప్పి ఉంటే ఇంత రభస జరిగేది కాదు, ఇంత రచ్చ జరిగేది కాదు. ఏకంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్నే వ్యతిరేకించేంత పరిస్థితులు కూడా వచ్చేవి కాదు కదా. సో మరి చేతులు గాలాయా, చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకున్నారా? సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది మనం వేచి చూద్దాం. Keep watching.